నల్గొండ జిల్లా మిర్యాలగూడ శాంతినగర్లోని శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయం ప్రాంగణంలో హనుమాన్ జయంతి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో హనుమాన్ జయంతి ఉత్సవ కార్యక్రమాలను అత్యంత భక్తి శ్రద్ధలతో ఘనంగా జరిపారు. ఉదయం 8 గంటల నుండి స్వామివారికి ఆకుపూజ, మృత్యుంజయ హోమం, రుద్రహోమం తదితర విశేష పూజా కార్యక్రమాలను ఘనంగా జరిపారు. అనంతరం సాయంత్రం హనుమాన్ జయంతి శోభాయాత్ర వైభవంగా నిర్వహించబడింది. మున్సిపల్ చైర్మన్ తిరునగర్ భార్గవ్తో పాటు హనుమాన్ జయంతి ఉత్సవ కమిటీ కార్యవర్గం ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సౌభాగ్యవత్సై దత్తాయ భాస్తం విపరీతన. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గణకన్యకాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, సర్వసిద్ధి ప్రదాయకాయ నమః. ఓం శ్రీ ఓం వనస్పతిర్భవే ధూపైర్ణాగంధేశ్వరమిదః యోజితం ప్రియం గృహాణామంగళం దీపం త్రైలోక్యం. ఓం ప్రాణాయ స్వాహ, వానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. నాగహి శ్రియా మా పరిమాదయ అఘోరే నమః పార్వతీసుతయే హర హర మహాదేవ హర శంభో శంకర. శివే సర్వార్థ సాధికే చేసుకున్న భావించండి. దశమి నాడు స్వామివారు జన్మించాడు. మనం వైశాఖ మాసంలో వచ్చేటటువంటి ఈ దశమి తిథి నాడు వచ్చేటటువంటి హనుమంతుని యొక్క జయంతిని హనుమత్ జయంతిగా మనం నిర్వహించుకోవడము శాస్త్ర ప్రకారం కూడా. ఇల్లంతా కలిసి ఆంజనేయ స్వామికి ఆనందంతో చేసినటువంటి యాత్ర విజయ యాత్ర. సూర్యగ్రహ సూర్యగ్రహ ఈశాన్య దిగ్భాగే.
శ్రీ మహాగణాధిపతయే నమః.
ఓం
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః శ్రీమహాగణాధిపతయే నమః.
స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతే వరవరద సర్వధర్మే విమానే స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతే వరవరద సర్వధర్మే విమానే స్వాహ స్వాహ. సర్వధర్మే విమానే స్వాహ స్వాహ.
లక్ష్మీ గణపతయే నమః.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతే వరవరద సర్వధర్మే విమానే స్వాహ స్వాహ. విమానే స్వాహ స్వాహ.
లక్ష్మీ గణపతయే నమః.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతే వరవరద సర్వధర్మే విమానే స్వాహ స్వాహ.
లక్ష్మీ గణపతయే నమః. లక్ష్మీ గణపతయే నమః.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతే వరవర సర్వధర్మే విమానే. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతే వరవర సర్వధర్మే విమానే స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతే స్వాహా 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 నమః.
లక్ష్మీ
ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమో ప్రమదపతయే నమస్తే స్థూలపోదరాయ నమో వ్రాతపతయే నమో గణపతయే నమో ప్రమదపతయే నమస్తే స్థూలపోదరాయ విఘ్నాశనే.
సంచరశ్చటాతిరాజభిన్నమేఘమండలం భైరవారవాటహాసభేవిదాభిహోదరం.
హిందూ సమాజం సంఘటితంగా ఉంటే ఈ ధర్మం 10 కాలాల పాటు పరిణమిస్తుంది. హిందూ సమాజం బలహీన పడ్డట్టయితే ఈ దేశం విచ్ఛిన్నమవుతుంది.
ఇక్కడ పెద్ద ఎత్తున స్వామివారికి ఉదయం నుంచి అన్ని కార్యక్రమాలు చేసి ఇప్పుడు పెద్ద గ్రామోత్సవం చేస్తున్న కమిటీ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి సంవత్సరం ఇలాగే పెద్ద ఎత్తున చేయాలని, అదేవిధంగా మిర్యాలగూడ పట్టణంలో మనకి ఎంట్రన్స్లో నల్గొండ బైపాస్ రోడ్లో నిర్మితమవుతున్న అభయాంజనేయ స్వామి దేవాలయం కూడా వచ్చే సంవత్సరం కల్లా రెడీ చేసేటట్టు ఆ స్వామివారి ఆశీస్సులు అందరి మీద ఉండాలని చెప్పి ఆ పెద్ద విగ్రహానికి కూడా కావాల్సిన మన ప్రయత్నం, మానవ ప్రయత్నం మనం చేస్తాం. స్వామివారి ఆశీస్సులతో అది కూడా కంప్లీట్ చేసి వచ్చే హనుమాన్ జయంతి కల్లా అక్కడ కూడా పెద్ద ఎత్తున చేయాలని చెప్పి ఆ స్వామివారిని అందరి తరఫున కోరుకుంటూ.
రామనామమే నీకు మంత్రము, రామనామమే నీకు ధ్యానము, రాముని పాదాలు నీ నివాసము, రామదూత హనుమ శ్రీరామదూత హనుమ. రామనామమే నీకు మంత్రము, రామనామమే నీకు ధ్యానము, రాముని పాదాలు నీ నివాసము, రామదూత హనుమ శ్రీరామదూత హనుమ. నీ అభయము కోరుతూ నీ భక్తులే శరణము కోరుతూ నిన్ను చేరనే, నీ శరణము కోరుతూ నిన్ను చేరనే. రామనామమే నీకు మంత్రము, రామనామమే నీకు ధ్యానము, రాముని పాదాలు నీ నివాసము, రామదూత హనుమ శ్రీరామదూత హనుమ.